Hi hello, welcome to Prince Lice Kitchen. నేను చేసే కర్రీ ఏంటంటే ONION CURRY. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఆనియన్తో ఇలా ట్రై చేయండి. అన్నంలోకి, చపాతీలోకి, పరోటాలకైతే అదిరిపోతుంది. మరి ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా అయితే ఒక పావు కేజీ ఉల్లిపాయలను తీసుకొని పొట్టు తీసి సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు వేసుకోవాలి. నేనైతే వేసుకోలేదు. పోపు దినుసులు అయితే వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత వాటిని అయితే 10 లేదా 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి నూనెలోనే. సో ఇప్పుడైతే మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ మొత్తం ఉడికిపోయాయి ఫ్రెండ్స్ ఈ విధంగా. సో ఇప్పుడైతే నేను ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే ఒకసారి ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 లేదా 3 నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. సో బ్యాచిలర్కి అయితే ఏమి వండుకోవాలో తెలియకపోతే ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. సో ఇప్పుడైతే నేను ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఆ పచ్చి స్మెల్ రాకుండా ఉండడం కోసం అది కూడా ఒక 2 లేదా 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా బాగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఒక టమాటా వేసుకున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే కర్రీ కూడా చిక్కబడుతుంది అని చెప్పేసి. ఆనియన్స్లో అయితే చాలామంది టమాటో వేసుకోరు కావచ్చు, కాకపోతే ఒక్కసారి అయితే ఒక టమాటో వేసుకొని చూడండి అబ్బా, కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే టమాటో మెత్తపడాలి కదా. ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్నాక అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాను. అది కూడా 5 లేదా 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి, ఎందుకంటే టమాటో మెత్తబడిపోతుంది, అలాగే కర్రీ కూడా చిక్కబడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోతుంది కదా. టమాటోస్ అయితే బాగా ఉడికిపోయాయి ఫ్రెండ్స్. నేనైతే 3 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. మా చిల్లీ పౌడర్ ఏంటంటే చాలా రెడ్ కలర్లో కనిపిస్తుంది. అలాగే నేనైతే సాల్ట్ కలపలేదన్నమాట.
సో నేనైతే 3 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే కారం వేసిన వెంటనే వాటర్ వేస్తారు. అలా వేయకూడదు, ఎందుకంటే కారం ఫ్లేవర్ బాగుండదు, అలాగే కారం కారం ఉంటుంది కర్రీ. దాన్ని మాత్రం ఒక 2 లేదా 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు వాటర్ వేసుకోండి. అప్పుడైతే కర్రీ మొత్తం బాగుంటుంది, చాలా బాగా ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడైతే నేను మొత్తం నూనెలో ఉడికించుకున్నాను. చూడండి ఈ విధంగా కారం అయితే బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. అలాగే ఒక 2 కప్పుల వాటర్ వేసుకున్నాను. వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకొని ఒక 5 లేదా 10 నిమిషాల పాటు వాటర్లో ఉడికించుకున్నాను, ఎందుకంటే ఆనియన్స్ మెత్తబడాలి కదా. సో ఇప్పుడైతే ఉడికిపోయింది. అలాగే లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ONION CURRY అయితే రెడీ అయిపోయింది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి అయితే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అలాగే మా కర్రీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. అలాగే ఈ కర్రీ చపాతీలో కానీ, రోటీలో కానీ, పూరీలో కానీ చాలా బాగుంటుంది. Please subscribe and support my channel. Bye.